శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా నేను వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్యోదయమే బుధవారం. ఈరోజు బుధవారం శుభదినం అయిన రోజు, బుధుడికి ఆధిపత్యమైన రోజు, తులారాశికి కలిసి వచ్చిన రోజు, మొదటి రోజు. అలాగే ప్రత్యేకంగా ఈరోజు చాలా సంతోషమైన ఖరీదైన గుడ్డలు, దుస్తువులు వాడడం, ఖరీదైన కళ్ళజోడు వాడడం, సంతోషానికి ఎక్కువగా ఆనందానికి ఎక్కువ కలిగిన రోజు. కానీ దాంట్లో కూడా ఇబ్బందులు కలిగించే వాళ్ళు మన చుట్టూ ఉండడం, దాన్ని గమనించడం, విమర్శనలకి తావు రావడం, తగువులు రావడం కూడా జరగచ్చు. ఇది తులారాశికి అధిపతి కలిగిన భరణి నక్షత్రం, చాలా బలమైనది భరణి నక్షత్రం. దానికి అధిపతి అయిన వ్యక్తే శుక్రుడు. ఎప్పుడు శుక్రుడు ద్వితీయ రాశిలోకి సూర్యుడు అంగారకుడితో కలుస్తున్నప్పుడు మన మనం మనం ఎక్కువగా ఎవరి గ్రీన్గా ఉండాలని కోరుకుంటాం. అంటే హోదా కలిగినగా కనిపించినప్పుడే ఎదుటివారి యొక్క ఆకర్షితులవుతామనేది మన మనసులో ఉన్న కోరిక. అది తులారాశి వారికి ఎక్కువ. ఈరోజు అలాగే ప్రదర్శిస్తారు. మీ ప్రతిరోజులాగా ఉండరు. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు, మనసులు కలిసిన రోజు కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రేమ చాలా విలువైన విషయాలు, మీరు ప్రేమకు విలువ ఎక్కువ ఇస్తారు. అలాగే ప్రేమ అంటే అన్ని రకాల ప్రేమ అండి. తల్లిదండ్రులు, అక్క చెల్లెండ్రులతో, అలాగే మనం ప్రేమించిన వారు అందరూ కూడా ప్రేమ అనేది అంత బలంగా ఉంటుంది. దాంట్లో ఇబ్బందులు కలిగించే సన్నివేశాన్ని మనం గమనించాలి, చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. అందువల్ల ఈ త్రయోదశి పౌర్ణమికి సమీపంలోకి వస్తున్న చంద్రుడు అతి వేగంగా ఉంటారు. అందువల్ల ఆరోగ్యపరమైన విషయంలో జాగ్రత్త. అలాగే ఎక్కువగా హెచ్చుగా మాట్లాడి ఇతరులు ఇబ్బందులు కలిగించిన చోట మీరు వెళ్ళి వాళ్ళకి నీతి వాక్యములు చెప్పకండి. మీరు మీ కుటుంబపరమైన విషయాల్లో చొరవ చూపించుకొని పిల్లలకి కానీ మన కుటుంబ సభ్యులకు చెప్పండి. తర్వాత బయట వారికి మనం సజెషన్ అనేది ఇవ్వకండి. ఈరోజు షేర్ మార్కెట్లో చాలా జాగ్రత్తగా ఉండి ఉద్యోగ రీతిగా ఉన్నవారు పదవిని అలంకరిస్తారు. విద్యారంగంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో మనం జాగ్రత్తగా, కంటికి సంబంధించినది, కడుపుకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉంటే చాలు. తులారాశి వారికి శుభగ్రహాలు ప్రారంభమైనాయి. ప్రతిరోజు అదృష్ట యోగంలో అడుగేయడం జరగబోతుంది. విజయ సోపానాలు కలిసి వచ్చిన రోజుగా చెప్పుకోవాలి. ఎందుకంటే అలా ఏర్పడిపోతుంది. దాదాపు మీరు చేయి జారిపోయింది అనుకున్న ఒక అవకాశం తిరిగి మరలా పొందుతారు. ఆశ్చర్యకరమైన సంతోషం మీకు వేచి ఉన్నాయి. ఊహించినది జరగడం, ఆశించడం ఈ వేళట అనుభవించడం చాలా సంతోషాన్ని ఇస్తుందండి. అలాగే వ్యాపార, వాణిజ్య, వర్తక షేర్లు మరియు ఏజెన్సీ వర్గాల వారీగా అభివృద్ధి జరుగుతుంది. పనిచేసే చోట మార్పులు చేర్పులు చేయడానికి ఇది సరైన అవకాశం. అనుకున్న పనులు అప్పటికప్పుడే పూర్తి చేయండి. ఆనందాన్ని, ఉత్సాహాన్ని ప్రదర్శించండి. ఇతరుల సహాయం చేయడంలో ఆనందాన్ని వెతుక్కుంటారు. ఇంటికి సంబంధించిన విషయాలు ఈరోజు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అది మీ చేతి వాటం చూపించి దాన్ని పరిపూర్ణంగా దాన్ని వదులుకోవడం అనేది కూడా జరుగుతుంది. అంటే దాన్ని పూర్తిగా మీరు నివారించగలుగుతారు. మీరు ఈరోజు ధనాన్ని జాగ్రత్తగా పొదుపు ఖర్చు చేయండి. అంతే కదా, విందు వినోద కార్యక్రమాలకే మనం డబ్బుని చాలా మనం ఖర్చు చేసినప్పుడు మనకు రాబడి వెయ్యి రూపాయలంటే మనం ఐదు వందల రూపాయలకి ఖర్చు చేసేస్తే మిగులు అనేది ఉండకపోవచ్చు. అలాగే జరుగుతూ ఉంది. కష్టపడి సంపాదించిన డబ్బు కన్నా ఖర్చులు ఎక్కువైపోయింది, ఇంత భారీగా ఉంది. అది ఖర్చు పెట్టకపోతే ఇబ్బందులు వస్తాయి. ఆరోగ్యానికి సంబంధించినది మనం పూర్తిగా మనం దాన్ని ఆచరించినప్పుడే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. దానికి మనం ఎంత ప్రయత్నించినా కూడా మనం శరీరంలో ఉన్న మనకు ఆలోచనలు కానీ మనకు మన ఆహార నియమాలు కానీ చాలా జాగ్రత్త తీసుకోవాలండి. ఈరోజు ఊహించిన వార్త ఆశ్చర్యపోతారు. మీరు సూటిగా నిజాయితీగా ఉండటం వలన ఇతరులు దాన్ని తమకు అనుకూలంగా ఉపయోగించుకోవచ్చు. చూడండి, సూటిగా మాట్లాడడం వల్ల ఇబ్బందులు కూడా కలిగించవచ్చు అంట. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. కొన్ని నష్టాలని పూడ్చలేనిదిగా తెలుసుకొని బాధపడతారు. అంతే కదా, ఎప్పుడో జరిగిపోయిన సంఘటనలకి ఈరోజు దాని వల్ల మనం ఎంత ఇబ్బంది పడతాము అనేది ఈరోజు మీరు ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. ప్రతిరోజు మనం ఒక కర్తవ్యంతో పనిచేస్తుంటాం. సూర్య ఉదయం నుంచి ప్రతి ఒక్కరూ వాళ్ళ విధి వృత్తిపరమైన విషయాల్లో కాకుండా వాళ్ళు అనుకున్న కార్యక్రమాలు కూడా జరగాలనేది ప్రతి ఒక్కరు కోరిక. బ్యాంకు రుణాలు రావాలని ప్రయత్నాల్లో విజయం పొందాలి. కోర్టు కేసుల్లో మంచి ఫలితాలను ఎదురు చూడాలి. న్యాయ వృత్తి కానీ, వైద్య వృత్తి కానీ, అలాగే ఎటువంటి వృత్తి అయిలో మంచి ఉన్నత స్థితికి చేరుకోవాలంటే ఇప్పుడున్న గోచార ఫలితం తులారాశి వారికి సరైన సమయం ఆసన్నమైనది. దానికి చాలా బలమైనది కూడా ఏర్పడింది. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ఈరోజు కొంచెం ఇబ్బంది కావచ్చు. దాన్ని మీరు చాలా తెలివిగా దాన్ని జాగ్రత్తగా మలుచుకోవడానికి ప్రయత్నించండి. అట్ట ఇచ్చిన మాట కానీ ఇబ్బందులు కలిగితే నిరాశగా ఇబ్బందులు పడవచ్చు. అందువల్ల చాలా జాగ్రత్తగా కూడా ఉంటాం. మీకు మీ తండ్రి గారి అభిప్రాయ విషయాలలో కొన్ని ఇబ్బందులు చిక్కుళ్ళు కనబడినా దాన్ని సర్దుమనుక్కొని పోవడానికి ప్రయత్నించండి. మీ లక్ష్యం వైపే మీరు ప్రయాణం చేయాలి. ఎదుటి వారి గురించి మీరు కానీ వాళ్ళకు సలహా ఇవ్వడం కానీ వద్దు. ధనాన్ని పొదుపు చేయండి, జాగ్రత్తగా ఉండండి. రాబోయే రోజుల్లో మీ ధనాన్ని రెట్టింపు సంఖ్యలో ధనాన్ని ఎక్కడ వస్తుందో అక్కడ మీరు దాన్ని స్వాగతించుకొని దాన్ని స్వీకరించుకోవడం చేయండి. ఈ వేళ మీకు నచ్చిన వాటిని స్వీకరించడం ఇష్టపడతారు. మీకు నచ్చినట్లే జరిగే విధంగా పోరాడి సాధించుకోమని మీ మనసు మీకు చెప్తుంది. అలాగే వ్యాపార రంగంలో తీవ్రమైన పోటీని ఎదుర్కోవడం చాలా కర్తవ్యంతో దాన్ని చే చేదక్కించుకోవడం ప్రయత్నిస్తారు. ప్రేమ ప్రయాణం ఈరోజు చాలా సంతోషాన్ని ఇస్తాయి. దానికోసం మీరు ఎక్కువ సమయం కూడా గడపడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ సభ్యులే కాదు, మనం ప్రేమించిన స్నేహితులు కానీ ప్రేమించిన వారికి కూడా సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆత్మీయంగా వాళ్ళతో మాట్లాడుకోవడం, సంతోషంగా ఉండాలని అనిపిస్తుంది. శుక్ర నక్షత్రం అంటే సామాన్యమైన నక్షత్రం కాదు, అంత బలమైన నక్షత్రం. అందువల్ల చంద్రుడు ఉచ్చస్థానంలోకి రావడం, దాని యొక్క ఫలితాన్ని మనం చూడబోతున్నాం. ఈ రోజు నుంచి మనకు ఏర్పడుతున్న విద్య, ఉద్యోగ విషయాల్లో సానుకూలత, వ్యాపార రంగంలో అభివృద్ధి, ఉద్యోగ రీతిగా మార్పులు, అలాగే చాలా రోజుగా ఎదురు చూస్తున్న ధన ధనాన్ని గురించి ఈరోజు పూర్తిగా రావడం, ముఖ్యమైన పనులు చేయడానికి ప్రయత్నించే సమయంలో ఊహించిన విధంగా చిన్న చిన్న అడ్డంకులను అధిగమిస్తారు. అనుకున్న ప్రణాళిక, ఇచ్చిన మాటలు కొన్ని విషయాల్లో చాలా చురుకుదనంగా పనిచేస్తారు. విధి పనుల యందు శ్రద్ధ చూపిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకుదనంగా ఉంటారు. ఈరోజు శక్తివంతమైన శుభదినమైన రోజుగా మీరు పరిగణలోకి తీసుకోవాలి. చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి.